Pawan Kalyan ఫ్యాన్స్ని పావలా అంటే తాట తీస్తా. వాళ్ళు పావలా కాదు పది పైసలకు కూడా పనికిరారు బాబు. పీకే ఫ్యాన్స్, మొన్నే కదా మా దిల్ మామ మీ ఫ్యాన్స్ కోసం వ్యూస్ లైక్స్ కొంటున్నాం అని చెప్పింది, అయినా మీకు బుద్ధి రాలేదా? O G song trending, likes ఇన్ని వచ్చేసాయి, వ్యూస్ ఇన్ని వచ్చేసాయి అంటున్నారు. అంతా ఫేక్ రా బాబు. ఎందుకు ఫేక్ అన్నది కూడా చెప్తా. మొన్నే కదా హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది, ఎంతమంది చూశారు? ఫిఫ్టీ మిలియన్ పైగా వ్యూస్ వచ్చాయి కదా. అంటే ట్రైలరు అంతమందికి అంత బాగా నచ్చేసిందా? ట్రైలర్స్ రికార్డ్స్ని బ్రేక్ చేసేసింది, ఇంకా సినిమా సూపర్ హిట్ అన్నారు. ఆ ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ నిజమే అయితే మరి కలెక్షన్స్ ఎక్కడికి పోయారా బాబు? మా Pawan Kalyan ఇన్ని రోజులు ఓట్లు సీట్లే కొనుక్కుంటున్నారు, కానీ మిమ్మల్ని సాటిస్ఫై చేయనాటికి ఇప్పుడు టికెట్లు వ్యూస్ లైక్స్ కూడా కొనుక్కోవాల్సిన కర్మ పట్టిందిరా మీ వల్ల మా Pawan Kalyan కి. రే పది పైసలు మీ OG లేదు గోజీ లేదు, మీరు ఇలాగే ఓవర్ చేసారనుకో ఈ సినిమా కూడా దోపుద్ది. కంటెంట్ ఉంటే సినిమా ఆడుతుంది, కంటెంట్ లేకపోతే సినిమా ఆడదు, ఇది తెలుసుకోండి. అంతేగాని వ్యూస్లో రికార్డు కొట్టేశాడు, అది కొట్టేశాడు, మా అన్న ఇది కొట్టేశాడు, మా అన్న అక్కడ చింపేశాడు, మా అన్న ఇక్కడ చింపేశాడు అంటే ఆ లోపల ఏం లేదు, ఉత్తి డొల్లే. కాబట్టి మీ వ్యూస్ మీ లైక్స్ అన్నీ ఫేక్ రా బాబు. Pawan Kalyan కి అంత మార్కెట్ లేదురా స్వామి.